మేము స్టాగ్ బిటిల్ కోసం, పురుగు కోసం వచ్చాము. ఆ కీటకం ఎలా ఉంటుందో, ఎటువంటి చెట్టు కాడ ఉంటుందో చూడండి. మనవాడు చూస్తున్నాడు, చూసినాక చెప్పండి. అక్కడ నరికేస్తావు. అదిగో పైన ఉంది ఆ సురంగం, చూసారా? ఇగో జూమ్ చేస్తా. ఇగో ఆ సైడ్న రే నరికేస్తారు. మనవాడు నరుకుతున్నాడు, దొరికిన ఆనందంతో నరుకుతున్నాడు అనమాట. మాకైతే క్లియర్గా కనిపిస్తుంది, మనవాడికి ఇంకా కనిపించలేదు. చూస్తున్నాడు, ఇప్పుడు తీస్తాడు.
బా
ఇగో మావాడు వస్తున్నాడు, కనిపించాడా? పొద్దున వెతికినాక కరెక్ట్ పన్నెండున్నరకి దొరికింది.
వేట కచ్చామండి. ఇది కూడా
మనవాడు తీస్తాడు ఇప్పుడు. అయ్యో పైన ఉంది.
దగ్గర వీడియో.
అయ్యో సామాన్ తీస్తున్నాడు
ఏ నువ్వు ఉన్నాయిడా? ఇదిగో.
మనవాడు, తీస్తాడు.
ముఖం ఫిషింగ్ లేదని.
కానీ దాంట్లో ఒక ఈగ ఉంది. అది ఏంటంటే దానికి ఏమంటారా, అది అది కాదు, అది చూసారా?
సాక్ బెటిల్.
ఇది ఎంతవరకు నిజమో
ప్రఫుల్ల అతడా. బానుకేనా?
మేము కనిపించింది మాకైతే. సతీబాబు తీస్తున్నాడు, తినేస్తుంది.
తినేసి.
ఒరే పడిపోతాడు చూడు. అయ్యో తీసాడు, అయ్యో
లెక్కో లెక్కో కొట్రి.
తీస్తున్నాడు. పురుగు మాత్రము అరే డబల్ సైడ్ రే, రెండు కర్రలు పట్టరా, ఇలా ఇలా పట్టరా సతీబాబు, ఇలాగే ఇలాగే రెండు సైడ్లు వీర్చు
జాగ్రత్త జాగ్రత్త. తినేసేదే.
ఉండరా. తీస్తున్నాడు కానీ గట్టిగా పట్టుకుంది కొమ్ములతో.
అరే పట్టుకోండి.
ఓకే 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 పారేసాడు మనవాడు. ఇగో దారా ఏరుకోరా. ఇగో స్టాగ్ బీట్లు అంటే ఇదేనా చూడండి, మాకు ఒకటి దొరికింది. పొద్దునంతా తిరిగి నాకు పన్నెండున్నరకి దొరికింది.